Navipet మండలం ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే రైతుల కోతలు స్టార్ట్ అయినాయి ఇక్కడ, అలాగే ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా ప్రారంభించారు. అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించలేదు. అలాగే ఏదైతే రైతులకు గతంలో వానల వల్ల, వరదల వల్ల నష్టపోయినటువంటి రైతులకు మహారాష్ట్రలో ప్రభుత్వం వారు ఆల్రెడీ నష్టపరిహారం కల్పించింది. కానీ ఆ తెలంగాణ ప్రభుత్వం వారు ఇంతవరకు కల్పించలేదు. ఇక్కడ కూడా రైతులకు అదే విధంగా ఇక్కడ కూడా రైతులకు తెలంగాణ ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు వానాకాలం ఇంకా ఉంది కాబట్టి టార్పలిన్లు ఉచితంగా అందించాలి, రైతులకు ఆదుకోవాలని కోరుతున్నాం. అలాగే ఏదైతే రైస్ మిల్లర్లు 4 కిలోలు 5 కిలోలు ఇక్కడ నుంచి అటు పోయిన తర్వాత మళ్ళీ 5 కిలోల వరకు కట్ చేస్తున్నారు. అలాంటి వాళ్లకు గుర్తించి వాళ్ళపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. దయచేసి రైతులను క్లిష్ట పరిస్థితులకు గురి చేయకుండా కాపాడాలని కోరుతున్నాం.